హలో మీకేమర్థమైందో కామెంట్ చేయండి. అలాగే హలో హలో ఈరోజు సండే. సండే రోజు మా ఇంట్లో మటన్ కాకుండా చికెన్ కాకుండా తలకాయ. రోజు మా ఉమా తలకాయ తింటూనే ఉంటుంది, కాబట్టి ఈరోజు మేక తలకాయ తింటుంది, వండుతుంది. అంతేనా?
చూడు ఇట్లా కడిగితే బోన్స్ అనేది దీంట్లో ఉంటాయి. వాటర్లో వేసి ఫస్ట్ ఐదారు సార్లు కడగాలి. కడిగిన తర్వాత ఎక్కువ వాటర్ ఉంచుకొని పైన పైన ముక్కలు మాత్రం తీసుకొని ఇదంతా పిల్లల గొంతులో గుచ్చుకోకుండా పులుసులో రాకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకోవాలి.
అందులో మా మా అమ్మ కూడా వచ్చింది ఈరోజు.
ఫస్ట్
మా అమ్మ మళ్ళీ చికెన్ ఈ మటన్ ఇది ఏనాదని ఇదైతే తినచ్చు, తక్కువ ఇష్టంగా, అంత ఇష్టంగా ఉండదు,
చికెన్ తింటుంది తింటుంది వండుతుంది అత్తయ్య.
వండుతుంది. వీడియో చేస్తున్నావు దీవె.
కొంచెం పసుపు మళ్ళీ కూరలో వేద్దాం. అంటే లేతగానే ఉంది కానీ ఒక విజిల్ రెండు విజిల్ వస్తే ఏమైందంటే ఈజీగా అయిపోయింది మనకి కర్రీ అనేది. అందుకే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను, కొంచెం పసుపు వేసాను. ఇంకా మూత పెట్టేసి ఇది పక్కన స్టవ్ మీద పెట్టేస్తాను, వేరే బర్నర్ మీద. ఈలోపు మనం కర్రీకి రెడీ చేసేసుకుందాం. ఈ గిన్నెలో వండుతాను. తాలింపు అయిపోతే ఉడికిద్ది. మంచి వాటర్ వేసాం కాబట్టి వాటర్తో సహా మనం దీంట్లో షిఫ్ట్ చేసుకోవచ్చు. పొద్దున ఏమైందంటే బయట తెచ్చుకున్నాం, దోసపిండి ఉంది, చట్నీ ఉంది, అన్నీ చేసిన. స్టవ్ గ్యాస్ అయిపోయింది. గ్యాస్ అయిపోయి మళ్ళీ వేరేది నిండుది ఉంది కానీ అది వా వాచర్ పోయిందంట.
సిలిండర్ పెట్టినాం, పెట్టేలోపు లీక్ అవుతా ఉంది మొత్తం సౌండ్.
అసలు ఆగో ఇట్లా వస్తుంది సౌండ్
అట్లా కూడా కాదు, బుస్సని వస్తుంది.
వస్తుంది ఈరోజు.
నేను
ఎందుకంటే లక్కీలో కొంచెం ఆఫీస్
ఆఫీస్ కాదు, ఆఫీస్ క్లోజ్ ఉంది, గోడౌన్ దగ్గర ఉందిగా మనం స్కూల్ ఎదురుగా. అక్కడికి వెళ్తే వీళ్ళు ఉన్నారు. ఏమేమి సార్ అంటే ఇట్లా ఇట్లా అయిందంటే అమ్మటే నేను వస్తా పదండి అన్నాడు. ఆయన వచ్చి అది వాచర్ పోయింది,
దోసపిండి అన్నీ కలిపిన, పల్లీలు వేయించిన, మిర్చి వేయించిన, మిక్సీ గిన్నెలో పోసిన,
దోశలు వేద్దాం వస్తే గ్యాస్ అయిపోయింది.
టీ కూడా మరిగింది ఒకసారి, అయిపోయింది.
మా దీవెన్ బాబు ఇంకా ఇవాళ పూజ తినాలని ఉంది, అందుకే
అందుకే అట్లా.
పెట్టుకుంటున్నా.
దీవెన ఒక రెండు మిర్చి దేవా.
ఆగు ఆగు మిర్చి అంటే తీసుకురా.
కొంచెం ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. అట్లా అయిందనమాట పొద్దున పరిస్థితి. ఇంకా లేకపోతే ఇండక్షన్ స్టవ్ ఉంది కదా మనకి కరెంటుది, అది తీద్దాం అనుకున్నా.
ఆ స్టవ్ ఆడ పెట్టింది మా అమ్మ దొరకలే.
బాక్స్లో పెట్టి ప్యాక్ చేసి రెండు తీసుకురా.
అది అన్నీ ప్యాక్ చేసి
ఎక్కడ ఆల్రెడీ ప్యాక్ చేస్తేనే మూడు డబ్బాలు సామాన్లు ప్యాక్ చేసినాం. స్టీల్వి, ప్లాస్టిక్ మూడు, ఒకటేమో గ్లాస్ ఐటమ్స్ మొత్తం ఏం లేకుండా తీసేసినాం. ఇంతవరకు ఉంచితేనే అక్కడికక్కడికి పడుతున్నాయి, ఒకటి తీస్తే రెండు పడిద్ది.
అది ఉంచుకోవాలమ్మా ఎప్పుడైనా బయట.
అట్లా అనమాట. మనకి ఎప్పుడు ఉంటుంది ఒక నెల ముందే బుక్ చేసుకుంటాం స్టవ్.
ఆహా, మామూలుగా అంటున్నా.
ప్లేస్ లేదు కదా, ఏడబెడితే నీళ్ళు పడితే పాడైపోద్ది అది.
ఏ అను అన్న పైన అను పెట్టేటోళ్ళం
అట్లా జరిగిందనమాట. పొద్దున ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి వంట స్టార్ట్ చేసాం.
అదనమాట. ఈరోజు మీరేం చేస్తున్నారు సండే రోజు? ఇది ఈ రోజు పెడతామా లేకపోతే రేపు పెడతామా మనకి తెలియదు. సండే రోజు అయితే మీరేం స్పెషల్ చేసుకున్నారు
ఆయిల్ హీట్
చెయ్యండి, చెప్పండి, కామెంట్ చేయండి.
దొరికినాయా? దొరికినాయా దీవెన్?
ఒక్కటే తెచ్చినవా? టూ టూవే తెచ్చిండు.
టువే చెప్పినగా టువే తెస్తాడు.
ఏంటండి,
మా దీవెన్ బాబు ఇవాళ తొందరగా ఫ్రెష్ అయ్యాడు.
ఎందుకంటే స్కూల్ లేదుగా.
ఈరోజు వెళ్తా అన్నాడు వచ్చేటప్పుడు, నిన్న ఆటోలో తీసుకొచ్చేటప్పుడు.
ఈరోజు జనవరి twenty sixth Republic Day.
కాకపోతే ప్రైమరీ వాళ్ళకి నిన్ననే సెలబ్రేషన్ చేశారు పిల్లలకి.
అందరికీ happy Republic Day.
Happy Republic Day అంట. యాక్చువల్గా నేను ఒకటి చెప్తా, ఇంతకుముందు నాకు చిన్నప్పుడు రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి తేడా తెలియకపోయేది.
నాకు అసలు
నీకంటే నీకు ఓకే దివ్య, నువ్వు అదే నీ ఏజ్లో నాకు కూడా తర్వాత తెలిసింది రెండు ఒకటే అనుకుంటాను.
ఇండిపెండెంట్ అంటే మనకి
ఇదేంది ఇండిపెండెంట్ రిపబ్లిక్ కన్ఫ్యూజ్ అయ్యేటోళ్ళు, అసలు అదేంది ఇదేంది మళ్ళా.
మా ఫ్రెండ్స్ కూడా రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే అనబోయి ఇండిపెండెన్స్ డే అన్నారు.
అంతే మేము కూడా ఇప్పుడు
నేను కూడా చిన్నప్పుడు అంటే రెండు ఒకటే మాట
ఇప్పుడు పెద్ద అయింది, నేను చాలా పెద్ద అయిండు
ఎవరు?
దీవెన్.
అవునా,
కాదు. రిపబ్లిక్ డే ట్వంటీ సిక్స్ తెలుసు, ఇండిపెండెన్స్
నువ్వు పార్టిసిపేట్ చేయలేదా దేంట్లో? నిన్న మీ ఫ్రెండ్స్ అందరు ఆర్మీ డ్రెస్
ఫిఫ్టీన్త్
అవునా?
ఆర్మీ డ్రెస్ తీసుకునేవాడుగా నాన్న,
మరి ఎందుకు చెప్పలే నాకు?
ఏమో వాళ్ళు పెట్టారు.
చెయ్యలే పార్టిసిపేట్. వాళ్ళు పెట్టడం కానీ నిన్ను అడుగుతారు క్లాస్లో.
చెప్ నీకేం చెప్పాను నేను? పార్టిసిపేట్ చేయాలి దీవెన్ దేంట్లో అయినా అని చెప్పిన.
వాళ్ళు
నీకు స్పీచ్ అంటే భయమా?
నీ
నీ
డాన్స్
స్పీచ్ మొన్న ఒక రోజు ఇచ్చిండు, నన్ను చంపిండు నైట్ పదకొండింటప్పుడు కూడా లేచి, అమ్మ నేను ఒకసారి చెప్పనా చెప్పనా ఏం కదా అక్కడ చెప్తే మిస్టేక్ అయితే ఏం కదా అన్నాడు.
చెప్పినవా దీవెన్ మరి ఆ రోజు?
చెప్పలే.
చెప్పిండు.
మరి ఇంకా అంతే సింపుల్, చెప్తూ ఉంటే అలవాటు అవుతుంది దీవెన్.
అలవాటు అవుతుంది అట్లనే.
భయం
నువ్వు పెద్ద అయిన తర్వాత ఇంకా నీకు మొహమాటం అవుతుంది, భయం అయ్యి.
నాకు అట్లా అట్లా అయ్యి నేను అసలు ఏం చేయలేకపోయినా స్కూల్లో, ఏం చెప్పలేకపోయినా.
నేర్చుకుండు మొత్తానికి పార్టిసిపేట్ చేసిండు. ఏంటిది ఇవన్నీ అప్పుడు నువ్వు నేర్చుకుంది?
ఇప్పుడు ఇప్పుడు ఉంటుందా?
అడుగుదా
మర్చిపోయినా
కాదు, ఈ మధ్య ఒకటి నువ్వు ప్రాక్టీస్ చేసినావుగా స్పీచ్, బటర్ఫ్లై బటర్ఫ్లై.
మర్చిపోయినా అన్నాగా మర్చిపోయినా కొంచెం ఉంది. I want to be a butterfly, butterfly.
ఎగరకుండా మంచి
I want to be a butterfly. Butterfly is a insect.
They they have different colors of wings.
Introduction.
Thank you.
ఇట్లనే ఉంటుంది. ఇంకోటి ఏదో ఒకటి చెప్పొచ్చు స్పీచ్, భయం ఎందుకు దాంట్లో?
పెట్టుకుంటున్నా ఎంతసేపు?
టీవీ పెట్టుకోవాలని.
సరే పెట్టుకోనిలే. ఇది విజిల్ వచ్చిన తర్వాత ఈలోపు ఇది ఈలోపు మగ్గుతూ ఉంటుంది. దీంట్లో అల్లం కొంచెం పసుపు వేసుకుందాం. ఓకే అండి, ఉడికిపోయింది. ఇంకా దీంట్లో ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్
మరి.
కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న తలకాయ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా మగ్గించేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా పట్టాలి కదా ముక్కలకి. తర్వాత ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. ఓకే అండి, కారం యాడ్ చేసుకుందాం. ఇంకా వాటర్ యాడ్ చేయలేదు. ఉప్పు కారం వేసిన తర్వాత కాసేపు మగ్గిన తర్వాత వాటర్ ముక్కలు మునిగేంత వరకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలాగే దీంట్లో ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం, పచ్చి ధనియాల పొడి సరిపోతుంది. ఓకే అండి, ఒకసారి చూద్దాం. లేతగానే ఉంది మటన్, అందులో ఉడికించాం కాబట్టి పర్లేదు. ఇంకా వాటర్లో ఉడికితే ఇంకా కొంచెం కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం.
కొంచెం లిక్విడ్ లానే ఉంచుతాను, అలానే బాగుంటుంది కదా తలకాయ, వాటర్ వాటర్గానే బాగుంటుంది.
అవును.
చిక్కగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. లాస్ట్ టైం చిక్కగానే చేశాను నేను, కొంచెం గ్రేవీ లాగానే. చలికాలం కదా, గట్టిగా అయిపోయింది ఈవినింగ్ కల్లా. దీంట్లో ఫ్యాట్, కొవ్వు అవన్నీ ఉంటాయి కాబట్టి మటను, బోటి ఇవన్నీ హీట్ చేసుకొని తినాలి. మళ్ళీ ఇప్పుడు స్లోగా ఉడుకుతుంది మీడియం ఫ్లేమ్లో. మొత్తం అయిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఓకే అండి, అయిపోయింది కర్రీ అయితే. కొత్తిమీర కూడా వేసేసాను, ఇప్పుడు టేస్ట్ చేస్తారు. కర్రీ అయితే అయిపోయింది.
ఫ్లాస్కా ఉంది.
మా దీవెన లేదు
వాటర్.
టేస్ట్ చేస్తున్నారు.
మా దీవెన్ బాబుకి అయితే ఫస్ట్ వాటర్ కావాలి.
నేను తినేసాను ఆల్రెడీ. అట్లా వేసుకోరు కూర ఎవరు,
నాకు అసలు వద్దు, నాకు వద్దు,
ఎట్లా వేసుకుంటావు?
సైడ్కి వేసుకుంటారు, దాని మీద పోసుకోరు.
నేను నాకు నాకు అట్లా కాదు, నాకు ఇట్లా ఇట్లా వేసుకోవడమే ఇష్టం. పులుసులు
నాకు వద్దు అన్నం.
ఓకే తినకు
వాటర్ అంటే ఇవ్వండి.
వాటర్ వాటర్
అన్నం.
మొత్తం పెట్టాను అందరికీ, ఎవరు రావట్లేదు.
వాటర్ కావాలి
దీవెన కిందనే కూర్చోవాలి, అది దివాన్ కాట్ కాదు.
మా అమ్మ కూడా వచ్చింది.
ఇప్పుడు సరిపోదు నీకు, సరిపోదు.
నాకు. గిఫ్ట్ ఇస్తా అన్నం
ఇస్తా, తిన్నాక ఇస్తా, ఇస్తా ఖచ్చితంగా ఇస్తా.
నాకు ఖచ్చితంగా ఇవ్వాలి. మళ్ళీ నేను డబ్బు ఇచ్చినగా అదే కదా గిఫ్ట్ అనద్దు.
అనను,
సరిపో, నాకు ఉప్పు సరిపోలే.
ఉప్పు నాకే సరిపోలేదు, నీకెలా సరిపోయింది?
నీకు అయిపోయిందా?
నేను తక్కువనే తింటున్నాను.
మరీ తక్కువ తినకు, లో బీపీ వస్తుంది.
మొన్న వచ్చింది పడిపోయింది.
నాలుగు
చల్లారిన తర్వాత అట్లా వేడి మీద అనిపిస్తుంది. నేను లాస్ట్కి అన్నం తినేసరికి.
పర్వాలేదు.
సరే వేసుకోండి మరి, బాయ్.
మసాలు.